హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వరి మడికి జింక తెగులు వచ్చినట్టుంది, బాగా మాడిపోతుంది. అది చూస్తే జింకు లోపం అన్నాడు. మనకి పదిహేను సెంటుకి రెండు ట్యాంకీలు కొట్టాలి. మనకి రెండు ట్యాంకీలు ముందు వాటర్ కలుపుకోవాలి. ఇది మనకి ముందే ఇది వచ్చి ముందు రెండు ఒక్కొక్క ట్యాంకీకి ఒక్కొక్క ప్యాకెట్, రెండు ప్యాకెట్లు కలిపే కలిపేమన్నాడు ముందు. ఎందుకంటే మనం జింకు తెగులు వచ్చినప్పుడు చేను మీద ఊడు పూడిసినాక నాటేసినాక కొట్టేదానికంటే మనకి చేను మీద ఆకుమడిలో ఉండంగా కొట్టుకోవడం చాలా బెటరు. రెండు మూతలు నీళ్ళు వేసుకుని బాగా దీన్ని మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. దీన్ని ఇలా మిక్స్ చేసుకుని బాగా కలుపుకున్నాక దీన్ని చేనుకు పిచికారీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే రెండు మందులు కలిపితేనే మనకి జింక్ లోపం అనేది నివారణ జరుగుతుంది. మనకి రెండు ట్యాంకీలు కరెక్ట్గా కలుపుకొని, అంటే మనం ఎన్ని సెంట్లు అయితే పోసామో నారుమడి దానికి అన్ని ట్యాంకీలు కొట్టుకోవాలి. మనకి పదిహేను సెంట్లకు కనుక రెండు ట్యాంకీలు మందు రెండు ట్యాంకీలకి కలుపుకొని పోసుకోవాలి. లేకపోతే జింకు తెగులు వస్తే చేను కోలుకోదు ఫ్రెండ్స్. ఎట్లా ఉంటుంది అంటే అది ఎండకి ఎండిపోతే చివర్లో మాడిపోతే చూడండి, అట్టా ఉంటుంది జింకు తెగులు ఎప్పుడైనా సరే. మనకు నాటేసినాకంటే ఇలా మడి వరి నాటేసినాకంటే మనకి ఇలా ఇలా మనకి ఎప్పుడైనా సరే ఇలా మడిలో ఉండంగానే ముందు కొట్టుకోవాలి జింకు తెగులు. ఇప్పుడు నాలుగు ఎకరాలకి మనకి చేను మీద జింకు తెగులు వచ్చినప్పుడు కొట్టాలంటే మనకి చాలా అనేది ఖర్చు అనేది బాగా పెరుగుతుంది. ట్యాంకీకి యాభై రూపాయలు, ఇక్కడ నుంచి మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ ఇలా బాగా చూడండి, ఇప్పుడు ఇలా మడి మీద కొట్టేసుకోవడం వల్ల మనకు చాలా సులువుగా అయిపోతుంది, తక్కువ ఖర్చు. అలా మనకి ఎప్పుడు పిచికారీ అట్లా స్ప్రేయింగ్ మొత్తం అంతా కలవాలి మనం స్ప్రే చేసేటప్పుడు. అలా కలిసినట్టయితే మనకి మొత్తం అంతా అట్లా కలవాలన్నమాట స్ప్రే చేసేటప్పుడు. అప్పుడు అనేది జింకు నివారణ తొందరగా పోద్ది. ఎందుకంటే మనకి మామూలుగా దమ్ము చేలో ట్యాంకీకి కనీసం యాభై రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. ట్యాంకీ కొడితే నాలుగు ఎకరాలకి మనకి దగ్గర దగ్గర పదహారు వందల రూపాయలు కొడతానికి ఖర్చు అయింది. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్.